హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు గార్డెన్లో ఉన్న మందారం చెట్టు గురించి తెలుసుకుందాము. ఈ మందారాలు చలికాలంలో బాగా పూస్తాయి. వీటిని బాగా పూయించాలంటే మాత్రం ఎలాంటి Care తీసుకోవాలో తెలుసుకుందాము. అలాగే ఈ చలికాలంలో పెస్ట్ కూడా బాగా అటాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. మిల్లీ బగ్ అని, ఎఫిడ్స్ అని అలాంటివి బాగా వస్తూ ఉంటాయి. అవేవి రాకుండా ఎటువంటి సొల్యూషన్ తీసుకోవాలో అది కూడా తెలుసుకుందాము. ఇంకా ఒక హోమ్ మేడ్ fertilizer ను కూడా తయారు చేసుకొని ఈ మొక్కలకి ఇస్తే ఇవి ఎలాగా పూలు బాగా పూస్తాయో తెలుసుకుందాం. అన్ని మొక్కలకు లాగానే వీటికి కూడా కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఎండ అనేది అవసరము. ఈ చలికాలంలో ఎండ చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల మొక్కలకు త్వరగా పెస్ట్ వస్తుంది. అది రాకుండా ఉండాలంటే వీటిని మ్యాక్సిమం ఫైవ్ అవర్స్ అన్నా కానీ ఎండలో ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, ఈ చుట్టూ ఈ చెట్టు చూడండి ఎంత బుషీగా తయారైందో. దీన్ని ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ మంచి fertilizers ఇచ్చినట్టయితే ఇలాగా గుత్తులు గుత్తులుగా మొగ్గలు అనేవి వస్తూ ఉంటాయి. ఈరోజైతే రెండు ఫ్లవర్సే పూసాయి. ఇది ఆరెంజ్ కలర్ది. నా దగ్గర మూడు రకాలు ఉన్నాయి. ఇది ఆరెంజ్ కలర్ ఒంటి రక మందారం. ఇది ఇది జూకా మందారం. ఇలాగ పైన ఇలాగా ఉండి కింద ముద్దగా ఎలాడుతూ ఉంటుంది. ఇది నిన్నటి ఫ్లవరు. ఇలాగ ఒంటి రక్కల్లే ఉంటుంది పైన, మధ్యలో ఇది జూకాలాగా ఎలాడుతూ ఉంటుంది ఇక్కడి నుంచి ఇలాగ. దీన్ని జూకా మందారం అంటారు. దీన్ని మొన్ననే ప్రూన్ చేశానంతా. ఇప్పుడే మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి వస్తున్నాయి. చెట్టు బాగా పొడుగ్గా పెరిగిపోయింది. అది టెన్ లీటర్స్ బకెట్లో పెట్టాను దాన్ని. దీన్ని కూడా అంతే టెన్ లీటర్స్ బకెట్లో పెట్టాను ఈ ఆరెంజ్ కలర్ మందారాన్ని. ఈ ఒంటి రెక్క మందారాన్ని మాత్రం ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టా. ఇది త్రీ ఇయర్స్ అయిపోయింది ఈ మందారం చెట్టు పెట్టి. ఇది చాలా పెద్ద చెట్టు అవుతూ ఉంటుంది. కాకపోతే ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. ఇది పెరుగుతూ ఉంటేనే ఫ్లవర్స్ వస్తూ ఉంటుంది. ఎక్కువగా చెట్టు కొమ్మలు పెరుగుతూనే ఉంటాయి, ఇలా ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి. అయినా కానీ మనం కట్ చేసేయాలి. ఫ్లవర్ మొగ్గలు ఉన్నాయి కదా అనుకుంటే చెట్టు బాగా బుషీగా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ప్రూన్ చేస్తూ ఉంటేనే ఇలా బుషీగా వస్తూ ఉంటుంది.
చూడండి, దీనికి ఎండ అనేది ఎక్కువ లేకపోతే మాత్రం త్వరగా పెస్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. అందుకని Care తీసుకోవాలి బాగా మనము. ఈ డిసెంబర్ నెలలో చలి ఎక్కువగా ఉంటుంది, అలాగే మంచు కూడా పడతా ఉంటుంది. దానివల్ల మొగ్గలైతే రాలిపోతూ ఉంటుంది, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా బాగా ఉంటుంది. ఇంకా ఈ చెట్లు కూడా ఈ చలికి ముడుచుకొని పోయి నిద్రావస్థలోకి వెళ్ళిపోతే ఫ్లవరింగ్ అనేది బాగా ఉండదు. అలాంటి టైంలోనే మనం హెల్దీగా మంచి fertilizer ఇచ్చినట్టయితే చక్కగా గుత్తులు గుత్తులుగా కూడా పూలు పూస్తూ ఉంటాయి. మనం మన టెర్రస్ మీద ఎక్కువగా హైబ్రిడ్ మందారాలనే పెంచుకుంటాము. నాటు మందారాలు అయితే మాత్రం చిన్నగా పోస్తాయి పూలు, హైబ్రిడ్ మందారాలు అయితే పెద్ద పెద్దగా పోస్తాయి. నా దగ్గర ఇంతకుముందు ఎల్లో కలర్ ఫ్లవర్ మందారం ఉండేది, పెద్దది, అది మాత్రం ఇప్పుడు లేదు. ప్రస్తుతానికైతే ఇవే ఉన్నాయి. చూడండి, ఈ రోజైతే ఒక రెండు పూలే పూసినాయి. ఇక వాటర్ విషయానికి వస్తే మాత్రం ఈ చలికాలంలో వాటర్ అనేది చాలా తక్కువ ఇవ్వాలి. కొంచెం మాయిశ్చర్ ఉంటే చాలు, అంతకన్నా ఎక్కువ ఉన్నాయి అంటే మాత్రం ఆకులు పండిపోతూ ఉంటాయి, మొగ్గలు కూడా డ్రాప్ అయిపోతూ ఉంటాయి. అదొకటి Care తీసుకోవాలి. ఒకవేళ మన వాటర్ అనేది ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా కూడా ఆకులు పండిపోతాయి. చూడండి, ఇలాగా ఎల్లో లీవ్స్ అనేది ఎక్కువగా వస్తాయి. నా గార్డెన్లో కూడా అక్కడక్కడ చూడండి వీటికి ఎల్లో లీవ్స్ ఉన్నాయి. వీటికి మన దీనికి ఇది ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టాను కదా, ఇది పెట్టి టూ ఇయర్స్ దాటిపోయింది. దీన్ని అయితే రీపాటింగ్ చేయలేదు. ఇప్పుడు ఇది రూట్ బాండ్ అయ్యి ఉంది, అంటే ఎక్కువగా ఏర్లు అనేది ఎక్కువ అయిపోయినాయి. దానివల్ల ఏమవుతుందంటే మనం ఇచ్చిన వాటర్ అనేది దానికి ఎక్కువ సరిపోవటం లేదు. ఈ రోజు వాటర్ ఇచ్చాను అనుకో, నెక్స్ట్ డేకి ఆకులన్నీ వడిలిపోయి ఉంటున్నాయి. ఎప్పుడైనా కానీ మట్టి సక్రమంగా దానికి సరిపోయినంత ఉండి మంచి పాట్ అనేది ఇస్తేనే కానీ ఇది హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే దీన్ని రీపాట్ చేయాలి కాబట్టి దీనికి వాటర్ అనేది సరిపోవట్లేదు. దీనికి అన్ని చెట్లకు మాత్రం టూ డేస్కి ఒకసారి ఇస్తాను, ఎందుకంటే ఈ చలికాలంలో వాటర్ అనేది చాలా తక్కువ. కాకపోతే దీనికి మాత్రం డే బై డే కాకుండా వెంటనే నెక్స్ట్ డేనే ఇవ్వాలి. దానివల్ల కూడా ఇది కొంచెం ఆకులు అనేది ఎల్లో లీవ్స్ అనేది వస్తున్నాయి. ఇక కంపోస్ట్, మొక్కలకు కంపోస్ట్ అనేది చాలా ముఖ్యం. వీటికి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కంపోస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇవి పాట్స్లో ఉంటాయి కనుక నేల మీద ఉన్నవాటికైతే అలా అవసరం లేదు. అవి వేర్లు పెరుగుతా పోయి అదే భూమిలో ఉన్న బలాన్ని ఎక్కడున్నా కానీ గ్రహించగలుగుతాయి. కానీ మనం పాట్స్లో పెట్టుకుంటాం కాబట్టి తప్పనిసరిగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కంపోస్ట్ మాత్రం ఇవ్వాలి. అది కిచెన్ వేస్ట్ కంపోస్టా, లేకపోతే కౌమెన్యూరా, లేకపోతే వర్మి కంపోస్టా, ఏదైనా సరే ఒకటి మాత్రం ఒకటి లేదా రెండు గుప్పెళ్ళు మాత్రం తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే వీటిలో నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. నైట్రోజన్ చెట్లు బాగా పచ్చగా బుషీగా పెరగటానికి సహాయం చేస్తాయి.
మనము రెగ్యులర్గా ఇచ్చే కౌమెన్యూర్ కంపోస్ట్ కానీ ఇలాగా ఏదైనా కానీ కిచెన్ వేస్ట్ కానీ ఇవే కాకుండా మనం ఇంకా అదనంగా పోషకాలు ఇవ్వాలి. ఎందుకంటే ఇంకా వాటికి చాలా మినరల్స్ అనేది అవసరము, అంటే విటమిన్స్ కూడా అవసరమవుతాయి. ఎందుకంటే పువ్వులు పూయటానికి పెరగటానికి కావాల్సినవి మనం కేవలం కిచెన్ వేస్ట్ ద్వారా నైట్రోజన్ మాత్రమే ఎక్కువ శాతంలో అందేలాగా అందిస్తున్నాము. నేను ఇంకా వీటికి అరటి తొక్కలు, ఉల్లిపొట్టు ఇలాగా వీటిని ఎండబెట్టి, ఈ అరటి తొక్కల్ని ఉల్లిపొట్టుని ఎండబెడతాను. వీటిని ఎండబెట్టి పౌడర్ చేసి ఇంకా వాటిలో ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి ఒక గుప్పెడిస్తా మొత్తం కలిపి, చెట్టు సైజుని బట్టి. లేదంటారా ఒక టూ త్రీ స్పూన్స్ అన్న కంపల్సరీ ఇవ్వాలి. గుప్పెడు అంటే ఇంత పెద్ద పిడికెలు గుప్పెడు కాదు, అంత వచ్చేటట్టుగా ఇవ్వాలి. ఒక టూ త్రీ స్పూన్స్ దీనికి ఇవ్వాలి. మనం కంపోస్ట్ ఇచ్చినప్పుడు వాటితో పాటు ఇవి కూడా డ్రై చేసి అండ్ మంచి పౌడర్ కొట్టి ఇచ్చి ఇచ్చినట్టయితే చాలా మంచి పోషకాలు అంది, ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. మన అరటిపండు తొక్కలలో ఫాస్ఫరస్, పొటాష్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఇంకా మెగ్నీషియం కూడా ఉంటుంది. అలాగే ఉల్లిపొట్టులో కూడా ఇంకా పొటాష్ బాగా ఉంటుంది. ఇవన్నీ కలిపి చెట్టుకి ఫ్లవరింగ్ రావటానికి బాగా హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు మనం ఈ చలికాలంలో ఎక్కువగా ఫ్లవరింగ్ రాదు, ఎందుకంటే డార్మెటరీ పీరియడ్ వచ్చేస్తూ ఉంటుంది. ఈ మంచుకి ఇవి ఇట్లాగా పెస్ట్ అది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా అవి వేగలేక ఏం చేస్తాయి అంటే ఇక నిద్రావస్థలోకి వెళ్ళిపోవాలనుకుంటాయి. అలాంటప్పుడే మనం హెల్దీగా ఫుడ్ ఇచ్చినట్టయితే ఇవి చక్కగా ఫ్లవరింగ్ అనేది బాగా వస్తూ ఉంటుంది. మనం వీటిని కూడా పదిహేను రోజులకు ఒక్కసారి కానీ కనీసం నెలకు ఒకసారన్నా ఇచ్చినట్టయితే వీటికి మ్యాక్సిమం ఫ్లవరింగ్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇవన్నీ గుత్తులు గుత్తులుగా ఎలా వస్తున్నాయో ఫ్లవర్స్. వీటికి మనం చక్కగా ఎండ ప్రొవైడ్ చేయాలి. ఇలాగా మంచి ఫుడ్ ఇచ్చినట్టయితే మాత్రం మంచి హెల్దీగా ఉంటుంది. ఇంకా ఇవే కాకుండా seaweed fertilizer, seaweed fertilizer granules రూపంలో కానీ లేకపోతే లిక్విడ్ రూపంలో కానీ దొరికిద్ది. మనం ఆ సీవీడ్ ఫర్టిలైజర్ని కూడా వీటితో పాటు వాటికి ఇచ్చినట్టయితే ఇవి పౌడర్ కొట్టిన తర్వాత వీటితో పాటు అవి కూడా అన్ని గ్రాన్యూల్స్ ఒక స్పూను కూడా వీటిలో కలిపి ఇచ్చినట్టయితే అప్పుడు వీటికి కంప్లీట్ ఫుడ్ అవుతుంది. ఈ మొక్కకు కావాల్సిన అన్నీ దొరుకుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు దీంట్లో ఫాస్ఫరస్ దొరికిద్ది, దీంట్లోనేం పొటాష్ దొరికిద్ది, మనం ఇచ్చిన కంపోస్ట్లో నైట్రోజన్ దొరికిద్ది, సీవీడ్ ఫర్టిలైజర్లో ఇవన్నీ కలిపి ఉంటాయి. ఇప్పుడు మన కంపోస్ట్లో ఇచ్చినవి ఈ రెండిట్లో కలిసినవి కూడా సీవీడ్ ఫర్టిలైజర్లో ఉంటాయి. వాటిల్లో కూడా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, భాస్వరము, జింక్, ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయి. దాంట్లో సూక్ష్మ స్థూల పోషకాలని ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ తక్కువ, ఎక్కువ పోషకాలు ఉండేది, ఇంకా వాటిలో కొంచెం తక్కువ పోషకాలు ఉండే, అట్లా అన్నీ కలిపి సీవిడ్ ఫర్టిలైజర్లో ఉంటాయి. వీటితో పాటు సీవిడ్ fertilizer కూడా ఇచ్చినట్టయితే అప్పుడు చెట్టుకి ఒక మంచి ఫుడ్ అందించినట్టు అవుతుంది. అప్పుడు చెట్టుకి ఎటువంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా పూలు పోస్తాయి. మనమైతే ఈ విధంగా ఈ చెట్లకి చక్కగా మనం ఇచ్చినట్టయితే చెట్టు చక్కగా ఇలా మొగ్గలతోటి ఉంటుంది. మనం ఎప్పుడైనా కానీ ఫ్లవరింగ్ అయిపోతూ ఉండంగానే చెట్టును బాగా ఎదగనివ్వకూడదు, బుషీగా పెంచుకుంటూ ఉండాలి. ఈ ఆరెంజ్ చెట్టు, ఈ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఉన్న చెట్టుని చూడండి, దీన్ని కూడా నేను ప్రూన్ చేశాను, కనిపిస్తుంది. ఇవన్నీ ప్రూన్ చేశాక అన్ని చిన్న చిన్న కొమ్మలు వస్తున్నాయి. ఇది పాట్ అయితే టెన్ లీటర్స్ పాట్లో ఉంది కాబట్టి దీన్ని మళ్ళీ నెక్స్ట్ పెద్ద పాట్లోకి మార్చుకోవాలి. ఇలాగా మనం ఇప్పుడు దీనికి రూట్ బాండ్ అవుతుంది కాబట్టి దీన్ని కూడా ఏర్లన్నీ కట్ చేసేసి మళ్ళీ ట్వంటీ లీటర్స్ బకెట్లోనే మంచి కొంచెం అంటే కంపోస్ట్ మంచిగా ఇచ్చి అలానే కొత్త మట్టి వేసి పెట్టినట్టయితే ఈ చెట్టు ఇంకా బుషీగా ఇంకా బాగా పెరిగిద్ది. ఇక పెస్ట్ విషయానికి వస్తే దీనికి మిలీ బగ్స్, అపిడ్స్ బాగా వస్తాయి. మిలీ బగ్స్ ఆకులు వెనక చేరి బాగా తెల్లగా ఉండి ఈ చెట్టులో ఉన్న పత్రహరితాన్నంతా తినేస్తూ ఉంటాయి. ఇంకా అపిడ్స్ మొగ్గ పైన చేరుతాయి. ఈ మొగ్గ మీదంతా చేరి మొగ్గ రాలిపోవటానికి చూస్తాయి. అందుకోసమని ఈ వీటి నుంచి వెళ్ళి ఈ పెస్ట్ నుంచి వెళ్ళి కాపాడుకోవాలంటే ముఖ్యంగా ఈ చలికి ఎక్కువగా అవే అటాక్ అవుతూ ఉంటాయి. అందుకోసం అని చెప్పని వీటికి ఒక లీటర్ నీటిలో ఒక స్పూన్ బేకింగ్ సోడా కలుపుకొని మొత్తం స్ప్రే చేయాలి. ఫస్ట్ మాత్రం మొత్తం వాటర్ స్ప్రే చేయండి మొదట, ఎందుకంటే ఎఫిడ్స్ అన్నీ రాలిపోయేటట్టుగా గట్టిగా వాటర్ స్ప్రే కొట్టాలి. తర్వాత బేకింగ్ సోడా బేకింగ్ సోడా కలిపి మంచిగా కొట్టినట్టయితే అప్పుడు చాలా వరకు పోతుంది. మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఇంకోసారి స్ప్రే కొట్టినట్టయితే పోతుంది. అయినా అప్పటికి మిల్లీ బగ్స్ ఏమన్నా పోలేదనుకోండి, అవి ఎక్కువగా ఇలాగా ఆకులు వెనక ఈ స్టార్టింగ్లోనే ఉంటాయి, చెట్టు మొదట్లో అలా ఉండవు. ఈ కొమ్మ ఉందంటే కొమ్మకి స్టార్టింగ్లోనే ఉంటాయి. ప్రూన్ చేసేసేయండి, అక్కడ వరకు ప్రూన్ చేసి తీసి పడేయండి. అది మనం వదిలించలేము అనుకుంటే మాత్రం మొక్కని ఇక్కడ వరకు కట్ చేసేసేయండి. ఇది కూడా అంతే, ఇలాగే చివరకు ఉందనుకోండి ఇక్కడ వరకు కట్ చేసేసుకోండి. ఎలాగో మనం ప్రూన్ చేస్తాం కదా, అప్పుడు ఒకదాని నుంచి ఒకదానికి వ్యాపించకుండా ఉంటాయి. ఎక్కువ ఉంటే మాత్రం అలా ప్రూన్ చేసేయండి, తక్కువ ఉంది పోతుంది అనుకుంటే మాత్రం వాటర్ స్ప్రే వాటర్ స్ప్రే చేయండి, తర్వాత బేకింగ్ సోడా స్ప్రే చేయండి, అంతే ఇక సరిపోతుంది. మధ్యలో ఒకసారి వేప నూనె కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఇక కంప్లీట్గా అవి పోతాయి. చూసారుగా ఫ్రెండ్స్, నేనైతే నా మొక్కకి ఇలాంటి Care తీసుకుంటాను. ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో బాగా చలి ఉంటుంది కాబట్టి మనం మొక్కల్ని కొంచెం జాగ్రత్తగా గమనించుకొని ఎటువంటి పెస్ట్ లేకుండా చూసుకుంటూ ఉంటే మాత్రం పూలు చక్కగా పూస్తాయి. చూడండి ఎలా నా దగ్గర అయితే మందారాలు అయితే నేను ఎక్కువ కలర్స్ అయితే పెంచను, ఒక త్రీ ఉన్నాయి అంతేను. ఈ మూడు మాత్రం మంచిగా చక్కగా పెరుగుతూ ఉన్నాయి. మీకైతే ఇప్పుడు నేను మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి మన మొక్కలకి ఎలా ఎలా వాటర్ ఇవ్వాలి, ఎలా ప్రూన్ చేసుకోవాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఈ మూడే ప్రధానము. ఈ మూడు కనుక కరెక్ట్గా మన మొక్కలకు అందించినట్టయితే పూలు చక్కగా పూస్తాయి, మొక్కలు కూడా బాగా ఎదుగుతాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
You know. You know.